చూడడానికి పిచ్చుక గూళ్ళలా ఉంటుంది, కానీ అవి పిచ్చుక గూళ్ళు కాదు. అదో స్వీట్. చూడగానే నోరూరించే తీయటి పదార్థం. దాని పేరే గరాజీ. Konaseema జిల్లా మామిడికుదురు మండలం నగరం గ్రామంలో మాత్రమే తయారయ్యే ఈ తీపి వంటకం చాలా ఫేమస్. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే గరాజీల గురించి YK TV స్పెషల్ స్టోరీ.
నగరం గ్రామంలో ఎక్కడ చూసినా రోడ్డుకి ఇరువైపులా గరాజీ దుకాణాలు దర్శనమిస్తూ ఉంటాయి. ఈ ప్రాంతం వైపు ఇటుగా వెళ్ళే ప్రయాణికులు తప్పనిసరిగా ఈ గరాజీ రుచి చూసి వెళ్తూ ఉంటారు. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈ గరాజీలు దొరకవు. నగరం గ్రామంలో మాత్రమే లభించే ఈ గరాజీలు ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం రండి.
అంబేద్కర్ Konaseema జిల్లా మామిడికుదురు మండలం నగరం గ్రామం గరాజీలకు ప్రసిద్ధి. నగరం గ్రామంలో మాత్రమే తయారయ్యే ముస్లిం సాంప్రదాయ వంటకం పేరే గరాజీ. ముప్పై సంవత్సరాల క్రితం ఉపాధి కోసం బర్మా వెళ్లిన ముస్లిం కుటుంబాలు ఈ తీపి వంటకం తయారీ విధానాన్ని Konaseema ప్రాంతానికి తీసుకువచ్చాయి. కాలక్రమేణా ఈ వంటకం పండుగలు, శుభకార్యాల్లో ఒక సాంప్రదాయ మిఠాయిగా స్థిరపడింది. దీన్ని స్థానికంగా పిచ్చుకగూళ్లు అని పిలుస్తారు. ఎందుకంటే దీని ఆకారం పక్షిగూడులాగా ఉంటుంది.
నగరం గరాజులు అంటే పెద్ద ఫేమస్ అండి. ఇక్కడ చాలా బాగుంటాయి గరాజులు. తర్వాత దర్గా ఒకటి ఉంది, బీబీ దర్గా. అదే దర్గా కాడికి జ- భక్తులందరూ వచ్చి తర్వాత ఇక్కడ వచ్చి కొనుక్కుని వెళ్తూ ఉంటారండి. చాలా ఐటమ్స్ చాలా బాగుంటాయండి. అప్పనపల్లి ఆ దేవస్థానం ఒకటి ఉందండి. అక్కడ కూడా జ- ప్రజలు వస్తూ ఉంటారు. తర్వాత భక్తులందరూ వచ్చి ఇక్కడ కొనుక్కుని తీసుకెళ్తుంటారండి నగరం నుంచి. నగరం గరాజులు అంటే చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటాయండి. బెల్లం గరాజులు అండి, తర్వాత పంచదార గరాజులు, చాలా రకాల గరాజులు తయారు చేస్తారండి ఇక్కడ.
మా ఊరికి గరాజీలు చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటాయి. చాలా ఇక్కడ చాలామంది కుటీర పరిశ్రమ కింద పెట్టుకుని చాలామంది జీవనం సాగిస్తున్నారు. ఆయిల్ కానించి అందరూ కూడా ఆయిల్ అన్నీ కూడా చాలా చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ చేస్తున్నారు. చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చి చాలామంది ఇక్కడ కొనుగోలు చేసి తీసుకెళ్తూ ఉంటారు. చాలా బాగుంటాయండి. గరాజీలు, పూతరేకులు అన్నీ కూడా ఇక్కడ అమ్ముతూ జీవనం సాగిస్తున్నారు.
నగరం గరాజీలు బియ్యపిండి, పంచదార లేదంటే బెల్లం, నూనెతో తయారవుతాయి. అంబేద్కర్ Konaseema జిల్లాలో టూ సిక్స్టీన్ నెంబర్ జాతీయ రహదారి పక్కన దాదాపు యాభై దుకాణాలలో గరాజీలు అమ్ముతారు. ప్రతిరోజు వందలాది మంది ప్రయాణికులు రోడ్డు పక్కన ఆగి ఈ తీపి వంటకాన్ని రుచి చూస్తారు. పండుగలు, పెళ్లిళ్లకు ప్రత్యేక ఆర్డర్లిచ్చి మరీ తీసుకువెళతారు. మళ్లీ మళ్లీ తినాలనిపించే గరాజీలను ఇతర ప్రాంతాల వారు కూడా మిక్కిలిగా ఇష్టపడతారు. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం తదితర సుదూర ప్రాంతాలతో పాటు బంధువుల ఇళ్లకు వీటిని తీసుకువెళుతుంటారు.
ఇది గరాజీ అనేది చాలా కాలం నుంచి మన ఆంధ్రప్రదేశ్లో మామిడికుదురు గ్రామంలో ఎక్కువగా అమ్మకాలు జరుగుతాయి.
ఈ గ గరాజ్ అనేది శుభకార్యాలకే ముందు వాడేవారు. శుభకార్యాలకి, పెళ్ళిళ్ళు వాటికి ఎక్కువ వాడేవారు. అది క్రమేపీ క్షీణించి పెళ్ళి ప్రతి ఒక్కరు రుచి చూసి ఈ కొనాలని చాలామంది ఇక్కడ ఆగుతుంటారు. వీరికి ఆధారం లేదు. చాలామంది ముప్పై నలభై మంది ఈ గరాజ్ మీద ఆధారపడి ఉన్నారు. మరి కాబట్టి ప్రభుత్వం వాళ్ళు కూడా తగు సహాయ సహకారాలు వీరికి అందించాలి. కాబట్టి అందరికి ఉపయోగకరంగా ఉండే ఈ గరాజీని మన ఎమ్మెల్యేలు కూడా స్పెషల్గా ఎమ్మెల్యేలు, ఎంఆర్ఓలు ఎవరైనా సరే స్పెషల్గా తయారు చేయించుకుని ఇక్కడ మన ఆంధ్ర కాదు చాలా జిల్లాల్లో కూడా దీన్ని తీసుకెళ్తున్నారు. ఈ గర్రాజీ అనేది ఒక స్వీట్గా భావిస్తారు. ఈ శుభకార్యాలకు, పెళ్ళిళ్ళకి వేసి ముందు పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు ఇంటికి పంపి పంపించేవారు. దాన్ని గర్రాజీ వాళ్ళు ప్రతి గర్రాజీ తిని చాలా లాభం పొందేవారు.
నగరం గ్రామానికి ఈ గరాజీలు ప్రత్యేక గుర్తింపునిచ్చాయి. Konaseema ప్రాంతపు తీపి సంస్కృతిలో ఈ గరాజీలు భాగం అయ్యాయి. గరాజీలు ముస్లింల సాంప్రదాయ వంటకమైనప్పటికీ అన్ని మతాల వారు దీన్ని ఇష్టపడుతున్నారు. నగరంలో తయారైన గరాజీలు ఏపీ వ్యాప్తంగానే కాకుండా గల్ఫ్, అమెరికా వంటి దేశాలకు కూడా ఎగుమతి అవుతున్నాయని దుకాణదారులు చెప్తున్నారు.
ఇది మా ముస్లిం సాంప్రదాయ వంట అండి. ఇది అసలైన ఒరిజినల్ వంట. ఇది బర్మా నుంచి వచ్చిందండి. మన నగరం తప్ప ఇంకే ఏరియాలో కూడా ఇది దొరకని స్వీట్ అండి. ఇది గర్రాజీ అంటే మా నగరంలో చాలా ప్రత్యేకత అండి. ఊరు ఊరు నుంచి వచ్చి ఇక్కడ తీసుకెళ్తారండి. జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎవరు వచ్చినా ఊరు కన్ఫామ్గా ఇక్కడ ఆగి గర్రాజీ టేస్ట్ చేయడం కానీ తీసుకెళ్ళడం కానీ పార్సిల్ హైదరాబాద్ డైలీ ఇక్కడ నుంచి హైదరాబాద్ బస్సులకి వెళ్తుందండి పార్సిల్. మీరు ఎవరికైనా సర్వీస్ కావాలన్నా ఇక్కడ నుంచి మా దగ్గర దగ్గర నలభై యాభై కుటుంబాలు ఈ జీవనం మీద బతుకుతున్నారండి. గర్రాజీ మా ఊరు ఫేమస్ అండి.
పేరు రాజు అండి. నేను సగిరెడ్డిపల్లి నుంచి వస్తున్నాను. మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను. చాలా బాగుంటాయి గరాజీలు, ఫేమస్ ఇక్కడ. బెల్లంతో తయారు చేస్తారు, చాలా బాగుంటాయండి. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు ఈ నగరంలో ఇక్కడ మీద నగరం నుంచి వెళ్తుంటే ఈ షాప్ దగ్గర తీసుకోండి, బాగుంటుంది.
అంబేద్కర్ Konaseema జిల్లాలోని నగరం గ్రామంలో ముప్పై సంవత్సరాల క్రితం ఒక దుకాణంతో ప్రారంభమైన ఈ గరాజీ దుకాణాలు నేడు యాభైకి చేరింది. గ్రామంలో మొత్తం ఎక్కడ చూసినా కూడా ఈ గరాజీ వ్యాపారం చేస్తూ చిన్న కుటీర పరిశ్రమలాగా ఈ ప్రాంతవాసులు తమ జీవనం సాగిస్తున్నారు. ఇక్కడ తయారైన గరాజీలు ఈ ప్రాంతీయంగా కాకుండా రాష్ట్ర నలుమూలకు కూడా వెళ్తున్నాయని ఇక్కడ షాపుల యజమానులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.